రేపటి నుంచి జ్యేష్ఠమాసం ప్రారంభం అండి. జ్యేష్ఠమాసం ప్రత్యేకత ఏంటండి అనేది కూడా వీడియోలో తెలుసుకుందామండి. చాంద్రమానం ప్రకారం చైత్ర వైశాఖ మాసాల తర్వాత వచ్చేటువంటి మాసం జ్యేష్ఠమాసం కూడా కొన్ని ముఖ్యమైనటువంటి వ్రతాలకు, పర్వదినాలకు వేదికగా కనిపిస్తుందండి. పితృదేవతల రుణం తీర్చుకోవడానికి, పాపాలను పరిహరించుకోవడానికి, దైవ సేవలో తరించడానికి అవసరమయ్యేటువంటి కొన్ని పుణ్యతిథులు మనకి ఈ మాసంలో కనిపిస్తాయండి. జ్యేష్ఠమాసం బ్రహ్మదేవునికి ఎంతో ఇష్టమైందని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఈ మాసంలో తనని ఆరాధించినటువంటి వారిని బ్రహ్మదేవుల వారు సులభంగా అనుగ్రహిస్తారని చెప్పేసి అంటారు. బ్రహ్మదేవుని ప్రతిమను గోధుమ పిండితో తయారు చేసుకొని ఈ నెల రోజుల పాటు పూజించడం వల్ల విశేష ఫలితాలు అయితే మనం పొందగలుగుతాం. ఆధ్యాత్మిక అని చెప్పేసి మనకి ఆధ్యాత్మిక గ్రంథాల్లో చెప్పడం జరుగుతుంది. పార్వతీదేవి ఆచరించినటువంటి రంభావ్రతము, వివాహ స్త్రీలు ఆచరించి అరణ్య గౌరీ వ్రతము, గంగానది స్నానంలో 10 రకాల పాపాలను హరించే దశాపాపహర దశమి, త్రివిక్రమ ఏకాదశి పేరుతో పిలువబడేటువంటి నిర్జల ఏకాదశి భక్త కోటిపై తమ ప్రభావాన్ని చూపుతుంటాయండి. అలాగే సూర్యదేవుడు మనకి సంక్రమించి ఆరాధించేటువంటి మిథున సంక్రమణం అంటే వ్యవసాయ సంబంధమైనటువంటి పనులకు శుభారంభం పలికేటువంటి ఏరువాక పున్నమి ఈ మాసంలోనే మనల్ని పలకరిస్తుంటాయి. ఇక దాన ధర్మాల విషయానికి వస్తే అవకాశం ఇస్తే మనం విశేష పుణ్య ఫలాలను ప్రసాదించేటువంటి జ్యేష్ఠ పౌర్ణమి అంటే శ్రీ మహావిష్ణువుల వారు ఆరాధనలో తరింపజేసే అపర ఏకాదశి ఈ మాసాన్ని ప్రభావితం చేస్తుంటాయండి. అంతేకాదు అత్యంత విశిష్టమైనవిగా చెప్పబడ్డాయండి. ఇలా జ్యేష్ఠ మాసంలో ఎన్నో రకాల ప్రత్యేకతలు అనేవి సంతరించుకున్నాయి, పుణ్య ఫలాలను కూడా అందిస్తాయని చెప్పేసి మనం చెప్పవచ్చు. అయితే మనం జ్యేష్ఠమాస విశిష్టతకు వస్తే ఈ ఏడాది మనకి జ్యేష్ఠమాసం 2025 బుధవారం మే 28న ప్రారంభమయ్యింది. మనకి జూన్ 25, 2025 వరకు మనకి జ్యేష్ఠమాసం అయితే ఉంటుంది. అయితే జ్యేష్ఠ మాసానికి ఆ పేరు ఎలా వచ్చిందండి అంటే ఈ నెలలో మనం ఏం చేయాలి, ఏం చేయకూడదు, అలానే ఈ నెల ప్రాముఖ్యత ఏంటి, ఈ మాసంలో ఏ దేవుళ్ళను పూజిస్తే శుభ ఫలితాలు ఇస్తాయి అనేటువంటి విషయాలు కూడా తెలుసుకుందాం. హిందూ ధర్మంలో ఈ నెల చాలా చాలా ఫలవంతమైంది అని చెప్పేసి చెప్పడం జరుగుతుంది. ఈ మాసంలో దాన ధర్మాలకు ప్రత్యేక ప్రాముఖ్యత అయితే ఉంది. ఈ నెలలో చేసే ఉపవాసం ఆధ్యాత్మిక కార్యకలాపాలకు చాలా పవిత్రమైందండి. జ్యేష్ఠ మాసానికి అసలు ఆ పేరు ఎట్లా వచ్చిందండి అంటే జ్యోతిష్య శాస్త్రం గణనల ప్రకారం ఈ నెలలో రోజులు ఇతర నెలల కంటే కూడా పగలు అనేది ఎక్కువగా ఉంటుంది, రాత్రి సమయం అనేది తక్కువగా ఉంటుంది. ఎక్కువ పొడవున్న దానిని సంస్కృతంలో జ్యేష్ఠం అని పిలుస్తారు. అందుకే ఈ నెలకి జ్యేష్ఠ మాసం అని పేరు పెట్టారండి.
పౌర్ణమి రోజున చంద్రుడు జ్యేష్ఠ నక్షత్రంలో కలిసి ఉండేటువంటి రోజు కాబట్టి ఈ నెలకు జ్యేష్ఠం అని అంటారు. ఇది తెలుగు సంవత్సరంలో మూడవ నెల. ఈ మాసానికి అధిపతి కుజుడు. జ్యేష్ఠ మాసంలో మనం ఏం చేయాలండి అంటే శాస్త్రాల ప్రకారం ఈ నెలలో స్నానం, దాన ధర్మాలు, పూజలు చేయడం చాలా శుభప్రదం. దీంతో పాటు ఈ నెలలో కొన్ని నియమాలు పాటించాలని చెప్పేసి చెప్తారండి. ఎప్పుడూ సూర్యోదయానికి ముందే స్నానం చేసి సూర్య భగవానుని పూజించి నీటితో అర్ఘ్యం సమర్పించాలి. అలానే ఎల్లప్పుడూ కూడా పగటి పూట నిద్రపోవడం అనేది నిషిద్ధం. ఏదైనా సరే ఆరోగ్య సమస్య ఉంటే కాసేపు మనం నిద్రపోవచ్చండి. ఈ నెల రోజుల్లో ఒకసారి మాత్రమే తినాలి. దీని గురించి మహాభారతంలో అనుశాసన పర్వంలో ప్రస్తావించడం అనేది జరిగింది. ఇలా చేయడం వల్ల ఏంటండి అంటే ఆరోగ్యకరమైనటువంటి శరీరం లభిస్తుందంట. జ్యేష్ఠ మాసంలో వీటిని దానం చేయడం చాలా ముఖ్యమైనది. ఈ మాసంలో నువ్వులు దానం చేయడం చాలా పుణ్యప్రదం. ఈ నెలలో మొక్కలు, జంతువులు, పక్షులకు సేవ చేయడం కూడా పుణ్యఫలం. జ్యేష్ఠ మాసంలో కుండ నీటిని దానం చేయడం పుణ్యఫలం అని చెప్పేసి చేయడం వల్ల పుణ్యఫలితం అనేది లభిస్తుందండి. జ్యేష్ఠ మాసానికి అధిపతి కుజుడు కాబట్టి మంగళవారం రోజున ఉపవాస దీక్షను ఆచరిస్తూ హనుమంతుడిని పూజించడం, దాన ధర్మాలు ప్రత్యేక ప్రాముఖ్యతను కలిగి ఉంటుందండి. జ్యేష్ఠ మాసంలో మనం ఏం చేయకూడదండి అంటే జ్యేష్ఠ మాసంలో కొన్ని విషయాలను పొరపాటున కూడా చేయవద్దు అంటూ చెప్తూ ఉంటారు. కొన్ని నిషిద్ధాలు అయితే ఉన్నాయండి. ఈ నెలలో మనం నీటిని వృధా చేయడం వల్ల వరుణ దోషం వస్తుంది. జ్యేష్ఠ మాసంలో సూర్యకిరణాలు నేరుగా భూమి మీద పడడం వల్ల ఏంటంటే భూమిలో తీవ్రమైన వేడి పెరుగుతుంది. ఎక్కువ వేడి కారణంగా శరీరం భూమిపై నీటి ఆవిరి అనేది పెరుగుతుంది. ఈ సమయంలో ప్రతి ఒక్కరూ సరి అయిన మోతాదులో వాటర్ తీసుకోవాలండి. నీటిని సంరక్షించడం ఎంత ముఖ్యమో అని మనం గుర్తుంచుకోవాలి. జ్యేష్ఠ మాసంలో జుట్టు, గోళ్ళు కత్తిరించుకోవడం కూడా నిషిద్ధం. మాంసాహారం, మద్యం తీసుకోకూడదు. ఆయుర్వేదం పరంగా ఈ నెలలో శరీరానికి వాతం అంటే వేడి పెరుగుతుంది కాబట్టి వాతావరణానికి అనుగుణంగా శరీరానికి తీసుకుని ఆరోగ్యకరమైన ఆహార పదార్థాలు మాత్రమే తీసుకోవడం వలన తీసుకోవాలండి. జ్యేష్ఠ మాసంలో కారంగా ఉండే ఆహారం అనేది తినకూడదు. ఈ నెలలో వంకాయ, వెల్లుల్లి, ఆవాలు తినడం నిషిద్ధం. ఇవి ఆరోగ్యానికి హానిని కలగజేస్తాయి. జ్యేష్ఠ మాసంలో హనుమంతుడికి ప్రత్యేక పూజలు ఎంతో ప్రాముఖ్యమండి. అలానే వరుణుడు, సూర్య భగవానుడు పూజించడం వలన కూడా విశేషమైనటువంటి ఫలితాలు అయితే వస్తాయని చెప్పేసి చెప్పవచ్చు. జ్యేష్ఠ మాసంలో సూర్యదేవుని ఆరాధనకు, ఆంజనేయుని ఆరాధనకు, మంగళ పూజకు ఎంతో ప్రాధాన్యత ఉందండి. జ్యేష్ఠమాసం బ్రహ్మదేవునికి ఎంతో ఇష్టమైనదిగా పురాణం చెబుతుంది. ఈ మాసంలో బ్రహ్మదేవుణ్ణి ఆరాధించిన వారిని బ్రహ్మదేవుడు సులభంగా అనుగ్రహిస్తారని చెప్పి చెప్తారు. బ్రహ్మదేవుడి ప్రతిమను గోధుమ పిండితో తయారు చేసుకుని ఈ నెల రోజుల పాటు పూజించడం వల్ల విశేష ఫలితాలనేవి పొందవచ్చని ఆధ్యాత్మిక గ్రంథాలు చెప్తున్నాయి. జ్యేష్ఠ మాసంలో చేసే విష్ణు సహస్రనామ పారాయణం అనంత ఫలాన్ని ఇస్తుంది. అలానే నీళ్లు దానం చేయడం వల్ల ఉత్తమమైన ఫలితాలు దక్కుతాయి. జ్యేష్ఠ శుద్ధ తదియ నాడు రంభా తృతీయగా జరుపుకుంటారండి. ఈ రోజు ప్రత్యేకంగా ఆ పార్వతీదేవిని పూజించడమే కాదు, దానాలకు శుభకాలం అని చెప్పవచ్చు. ముఖ్యంగా అన్నం దానం చేయడం ఉత్తమం. జ్యేష్ఠ శుద్ధ ద్వాదశిని దశహర అంటారు. ఇది దుర్దశలను పోగొట్టగలిగే శక్తి కలిగినటువంటిది. ఇది ఈరోజు నదీ స్నానాలు చేయాలండి. అలాంటి అవకాశం లేనప్పుడు ఇంట్లో స్నానమాచరించే సమయంలో గంగాదేవిని స్మరించుకోవడం ఉత్తమం. జ్యేష్ఠ పౌర్ణమి మహాజ్యేష్ఠి అంటారు. ఈ రోజున తిలల దానం చేసినటువంటి వారికి అశ్వమేధ యాగం చేసినటువంటి ఫలితం లభిస్తుంది. జ్యేష్ఠ నక్షత్రంతో కూడిన జ్యేష్ఠ మాసంలో గొడుగు, చెప్పులు అనాథలకు, నిర్భాగ్యులకు దానం చేసిన వారికి ఉత్తమ గతులతో పాటు ఐశ్వర్యం ప్రాప్తిస్తాయని విష్ణు పురాణం తెలియజేస్తుందండి. వామన ప్రీతికి విసినికర్ర, జలకలశం, మంచి గంధం దానం చేయాలి. ఈ పౌర్ణమినే వేరువాక పౌర్ణమి పేరుతో జరుపుకుంటారండి. ఇది రైతులకు చాలా చాలా ప్రత్యేకమైనటువంటి పండుగ. ఎద్దులను అలంకరించి పొంగలు పెట్టి ఊరేగింపులుగా పొలాల వద్దకు తీసుకువెళ్ళి దుక్కు దున్నుతారు. జ్యేష్ఠ మాసంలో ముఖ్యమైన రోజులు ఏంటండి అంటే జ్యేష్ఠ క్షీణిస్తున్న చంద్రని దశమి, బహుళ దశమి అయిన గంగా దశహర వేడుక రోజున నది ఒడ్డున స్నానాలు చేసినటువంటి వారిని గుంపులుగా తీసుకువస్తారు. ఈరోజు గంగా నదిలో స్నానం చేయడం వల్ల స్నానం చేసిన వారికి 10 రకాల పాపాలు అంటే దశ సంస్కృతంలో 10 హర నాశనం చేయబడుతుంది అని తొలగిపోతాయని, లేదా ప్రత్యామ్నాయంగా 10 జీవితకాల పాపాలు తొలగిపోతాయని చెప్పేసి చెప్తారండి. నిర్జల ఏకాదశిని జ్యేష్ఠ మాసంలో శుక్లపక్ష ఏకాదశి అంటారు. 11వ రోజు నాడు జరుపుకుంటారు. సంవత్సరంలో వచ్చే 24 ఏకాదశుల్లో ఇది అత్యంత పవిత్రమైనది. ఈ రోజున ఉపవాసం ఉండడం 24 ఏకాదశుల ప్రయోజనాలను పొందవచ్చండి. వట పౌర్ణమి భారతదేశంలో మహారాష్ట్ర మరియు కర్ణాటకలో జరుపుకునే ఒక్క వేడుక. దీన్ని జ్యేష్ఠ నెల పౌర్ణమి రోజున 15వ తేదీని జరుపుకుంటారండి. ఇది గ్రెగోరియన్ క్యాలెండర్ ప్రకారం జూన్ నెలలో వస్తుంది. ఈ రోజున మహిళలు మర్రి చెట్టు చుట్టూ దారాలు కట్టి తమ భర్తల కోసం ప్రార్థిస్తారు. తన భర్త ప్రాణాల కోసం మరణం నుండి తప్పించడం కోసం సత్యవంతుడు పురాణ భార్య సావిత్రిగా గౌరవిస్తారండి. స్నానయాత్ర అనేది హిందూ మాసం జ్యేష్ఠ పౌర్ణమి నాడు జరుపుకునేటువంటి స్నానోత్సవం. ఇది జగన్నాథ సంస్కృతిలో ముఖ్యమైనటువంటి పండుగ. జగన్నాథుడు, బలభద్రుడు, సుభద్ర సుదర్శనుడు మరియు మదోన్మోహ దేవతలు జగన్నాథ ఆలయం పూరి నుండి బయటకు వచ్చి స్నాన బేడికి ఊరేగింపుకు తీసుకువెళతారు. వారికి ఉత్సవంగా స్నానం చేయించి ప్రజల కోసం అలంకరిస్తారండి. మనకి ప్రత్యేక పర్వదినాలు ఏంటండి? జ్యేష్ఠ శుద్ధ పాడ్యమి స్వామి జ్ఞానానంద పుట్టినరోజు మావుళ్ళమ్మ దేవస్థానంలో భీమవరం గ్రామ దేవత యొక్క జాతర అనేది స్టార్ట్ అవుతుందండి.
జ్యేష్ఠ శుద్ధ తదియ అంటే ఈ రోజున మనం రంభాతృతిగా చేసుకుంటామండి. జ్యేష్ఠ శుద్ధ దశమి దశ పాపహార దశమి అండి. జ్యేష్ఠ శుద్ధ ఏకాదశి నిర్జల ఏకాదశి, జ్యేష్ఠ శుద్ధ ద్వాదశి గంగావతరణ, జ్యేష్ఠ శుద్ధ త్రయోదశి శ్రీ విద్యారణ్య స్వామి వారి సమాధి, జ్యేష్ఠ బహుళ ఏకాదశి అంటే యోగిని ఏకాదశి, జ్యేష్ఠ బహుళ చతుర్దశి మాస శివరాత్రి. ఇదండి జ్యేష్ఠమాసం యొక్క విశిష్టత. మనం చేయాల్సినటువంటి విధి విధానాలు, చేయకూడనటువంటి పనులు, అవన్నీ కూడా ఈ వీడియోలో మీకు అన్నీ ఇన్ఫర్మేటివ్గా ఉన్నాయని అనుకుంటున్నాను. అండ్ ఈ రోజున ముఖ్యంగా అంటే ఈ జ్యేష్ఠ మాసంలో వంకాయ నిషిద్ధమండి, ఆవాల నిషిద్ధమండి, వెల్లుల్లి అనేది నిషిద్ధమండి. ఈ విషయాలను గుర్తుపెట్టుకోండి. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. కొత్తగా వాచ్ చేస్తున్నట్లయితే thank you.